హాజీపూర్ మండలంలోని నర్సింగపూర్ గ్రామంలో పోచమ్మ బోనాల ఊరేగింపు ఆదివారం ఘనంగా జరిగింది. పసుపు, కుంకుమ, వేప కొమ్మలతో అందంగా అలంకరించిన బోనాల్ని మహిళలు తలపై పెట్టుకుని గ్రామంలోని పురవీధుల గుండా పోచమ్మ ఆలయం వరకు బోనాల ఊరేగింపు సాగింది. శివసత్తుల పూనకాలు, డప్పు చప్పులు హోరెత్తించాయి. బోనాలతో ఆలయ ప్రాంగణం నిండుకొని పండుగ వాతావరణం చోటు చేసుకుంది. పోచమ్మకి డప్పు చప్పుల మధ్య కోళ్ళు, మేకల్ని బలిచ్చి బెల్లం, కళ్ళు శాఖతో భక్తి శ్రద్ధలతో నైవేద్యాన్ని సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ప్రతి ఒక్కరూ క్షేమంగా ఉండాలని, ఊరు బాగుండాలని కోరుకుంటూ ఆ తల్లి దీవెనలు అందరికీ ఉండాలని అమ్మవారికి ప్రత్యేక పూజలు జరిపారు. వానలు సకాలంలో కురవాలని, పాడి పంటలు సమృద్ధిగా పండి పిల్ల పాపలతో అందరూ సల్లంగా ఉండేలా పోచమ్మ తల్లి దీవించాలని వేడుకున్నారు.
సూర్యున్నే బొట్టుగా పెట్టినవు, బళ్ళాన్నే చేతిల బట్టినవు, మహమారి తలలే నరికినవు, నరకానికి దుష్టుల దరిమినవు, కైలాసం వద్దని ఇడిసినవు, కలియుగమే మాకై వచ్చినవు, మా పిల్లల సల్లగా చూసినవు, మాయమ్మ పులిపై సవ్వారే చేసినవు, ఓయమ్మ అందుకే నీకు బోనాలెత్తుతము.
డోలు డోలు డోల్ డోలమ్మ డోలు డోల్, బోనాల పండుగే వచ్చింది డోలు డోల్. డోలు డోలు డోల్ డోలమ్మ డోలు డోల్, బోనాల పండుగే వచ్చింది డోలు డోల్. ఆ డోలు డోలు డోల్ డోలమ్మ డోలు డోల్, ఆ డోలు సప్పుడే మోగింది డోలు డోల్.
ఏ పువ్వ కుండల నైవేద్యం, చుట్టు సున్నపు సింగారం, పసుపు కుంకుమ బొట్లందం, ఎలుగుతాంటే దీపాంతం, ఎర్రమట్టి పిడుసలే ఎత్తగ రాగం, పల్లె పల్లె పావురంగ ఎత్తను బోనం, ఇల్లెం పల్లెం కుడుకలు బెల్లం, దర్వాజన యాపకొమ్మలు చేసెను గానం, డిల్లెం పల్లెం షావల తాళం, మెరుస్తాంది తెలంగాణ తలపై బోనం. యోయ్.
మా తల్లి డోలు డోల్ పోచమ్మ డోలు డోల్, మా పాడి పంటలే సక్కంగా చూడు డోల్. ఆ కనకదుర్గమ్మ కట్టమైసమ్మ లాల్ దర్వాజా లష్కరు మాంకాలమ్మ రేణుకెల్లమ్మ జుబ్లీ పెద్దమ్మ యాప చెట్టుకే కడతామమ్మా.
గుగ్గిలమ్మై సాచి గుమగుమ గుమగుమ ఊరువాడ ఊదు బత్తి పొగలోయమ్మ. నిమ్మకాయ దండలే నిగనిగా నిగనిగా నీ మెడలా వేస్తమే ముత్యాలమ్మ. ఆషాఢ మసన ఐతారం రోజున గోలుకొండల తొలి బోనమెత్తుతాం, నీకు నాటుకోడి కోస్తాం, కళ్ళు సాకబోస్తాం. డిల్లెం పల్లెం దండకనకర దండకనకర డిల్లెం పల్లెం డంగ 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 డండనకర.
దిల్లం బల్లం బంగారు సూలం బల్కంపేట ఎల్లమ్మకు బంతుల హారం. దిల్లం బల్లం ఊదిత ధూపం నీకు ఉజ్జయిని మహంకాళి ఊయల కడుతాం. ఆ గజ్జ కట్టుతాం, ఘటం ఎత్తుతాం, మొక్కులు మొక్కి నీకు ముడుపులు కడుతాం. రంగమెక్కుతాం, శివాలోగుతాం, ఆ శివుని చిన్న బిడ్డ మమ్ము కాపాడమ్మా. పుట్టలను పుట్టినవు సింగిడి సింగిడి, పువ్వులల్ల పెరిగినవు సింగిడి, ఆ చండివి చాముండివమ్మ సింగిడి సింగిడి, చతుర్భుజాల తల్లి సింగిడి.
ఓ భవిష్యత్తును చెప్పవమ్మ రంగంలో నిలబడి,
బలి ఇష్టం జడితిచ్చిన యాటపోతు బలి బలి.
పోతరాజుని రంగం శివసత్తుల కోలాటం, ఘటం ముందు గంగడోలు మోగెను బంబం, జగ్గులు జత జమిడికలు చేసెను ధూమ్ధాం. దిల్లం పల్లెం దిల్లం పల్లెం దిల్లం పల్లెం హారతి పల్లెం, నీకు మా ఊరాల ఎల్లమ్మ పాలతో తానం. దిల్లం పల్లెం బెల్లపు శాఖం, ఆరగించి దీవించు సత్యన బోనం.
పుట్టలను పుట్టినవు సింగిడి సింగిడి, పువ్వులల్ల పెరిగినవు సింగిడి, ఆ చండివి చాముండివమ్మ సింగిడి సింగిడి, చతుర్భుజాల తల్లి సింగిడి. మా తల్లి డోలు డోల్ పోచమ్మ డోలు డోల్, మా పాడి పంటలే సక్కంగా చూడు డోల్, మాయమ్మ డోలు డోల్ మైసమ్మ డోలు డోల్, గాలి ధూళినే సోకకుంట చూడు డోల్.
తల్లివ పోషమ్మ ఎలకోటి భక్తుల చల్లగా చూసే గల్లామో మాయమ్మ. గల్లా తల్లివ పోషమ్మ ఎలకోటి భక్తుల చల్లగా చూసే పోషమ్మ. అన్నా దన్నని మోతంట మా దండి మొక్కులు నీకంట. గల్లా తల్లే పోషవ్వ తల్లే. గుడిలో సత్యం గల్లా తల్లని తల్లివే పోషవ్వ.
చెరువు కింద గుండాలు భీమన్న లక్ష్ముల నెలువాట, మొండి గండాలేవైనా మునగంగా కడిగే వేగంగా. పోషవ్వ తల్లే గల్లా తల్లే, ఈ భక్తుల చల్లగా చూసే మా పోషవ్వ. తెల్లవారక ముందే పట్టు జాలని భక్తుల పోషవ్వ, డప్పుల చప్పుడు జమడిక మోతల ఆట పాటల మాయవ్వ. ఆడ బిడ్డకు పసుపు కుంకుమ చీరే సారెల పోషవ్వ, ఆది శక్తికి ఆట పోతుల కళ్ళు శాఖల మాయవ్వ. మట్టి కుండల బోనాలు సిగమెత్తి ఊగే జనాలు, పాలకాయల ముడుపులు పోతారాజు పలికే కాలు. పోషవ్వ తల్లి. రంగు రంగుల పట్టు వడిసి దండిగా గొల్తుమె పోషవ్వ, గండా దీపము ధూపమేసి పబ్బతి వడితిమె పోషవ్వ. ఊగే ఉయ్యాల కీలు గుర్రాలు పలికే సిలికల పోషవ్వ, ముక్కు పోగులు ఎండి కన్నులు సిల్లు కుండల మాయవ్వ. వార వారము నాడంట అగో ఆది వారం నాడంట, మన్నే పూజారులంట ఘనమైన జాతర నీకంట. పోషవ్వ తల్లే.